మీరు ఏమాత్రం కూడా అనాథలు కాదు. నాకు ఎవరూ లేరు, నాకు దిక్కు లేరు అనే ఆలోచన కలిగినటువంటి వారితో ప్రభు చెప్తున్న మాట ఇదిగో చూడండి. యోహాను సువార్త 14వ అధ్యాయంలో ఈ మాట వ్రాయబడింది, 18వ వచనం. మిమ్మును అనాథలనుగా విడవను, మీ యొద్దకు వత్తును, కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరి ఎన్నడూనూ చూడదు. ఇదిగో నేను మిమ్మును అనాథులుగా విడవను. యేసుక్రీస్తు ప్రభుల వారు శిష్యులతో చెప్తున్న మాట, నేను ఇదిగో ఇప్పుడు తండ్రి దగ్గరికి వెళుతున్నాను, అయితే మిమ్మును మాత్రం అనాథులుగా విడవను, మీ యొద్దకు వస్తాను అని చెప్తున్నాడు. ఎలాగా? ఆయన వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటి అని వారు హృదయాలలో చాలా దుఃఖమున్నది శిష్యులందరిలో. ఈరోజు కొంతమంది మిమ్మల్ని విడిచిన కారణంగా మీరు చాలా దుఃఖము కలిగి, ఫలానా వారు నాతో ఉంటే బాగుండు, ఒకప్పుడు ఎంతో స్నేహంగా ఉండేవారు, ఒకప్పుడు ఎంతో బంధుత్వం కలిగి ఉండేవాళ్ళు, ఇప్పుడు ఏమిటి నా పరిస్థితి, వాళ్ళు నన్ను విడిచి వెళ్ళిపోయారు అని మీరు ఒకవేళ మీ హృదయం దుఃఖంతో ఉంటే, అది తీరని దుఃఖంగా ఉంటే, ఇదిగో ప్రభు మీతోనే చెప్తున్నాడు, నేను మీ యొద్దకు వస్తాను అని. ఎలా వస్తాడంటే అదే అధ్యాయంలో ఇక్కడ మాట వ్రాయబడింది, యోహాను సువార్త 14:16లో, నేను తండ్రిని వేడుకుందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపి యొక్క ఆత్మను మీకు అనుగ్రహించును. ఆల్రెడీ పంపబడిన పరిశుద్ధాత్ముడు భూమి మీద ఉన్నాడు. నేను మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై అంటే తండ్రిని వేడుకుంటాను నేను, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉంటాడు ఆయన. ఎవరో పరిశుద్ధాత్ముడు. మీకు ఎవ్వరు లేరని నేను అనాథనే అని ఎప్పుడూ ఆలోచించకండి. ఇదిగో ప్రభు చెప్తున్నాడు, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండటానికి, మీ యొద్ద అనడం కంటే కూడా మీలో, మీ హృదయంలో పరిశుద్ధాత్ముడు ఉండటానికి ఇష్టపడి తండ్రి చేత కుమారుని చేత పంపబడిన పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీద సంచరిస్తున్నాడు ఆత్మస్వరూపిగా. అందుకని మిమ్మల్ని ప్రశ్నించే వారికి కూడా ఆయనే ప్రత్యుత్తరం ఇస్తాడు కూడా. మీ సమస్యలను కూడా ఆయనే వాటికి దీటైన సమాధానం, జవాబు ఇవ్వబోతున్నాడు. మీ జీవితంలో ఎలాంటి ప్రతికూలతలు ఎదురైనా కానీ, అందుకనే దేవుని వాక్యంలో వ్రాయబడిన మరొక మాట ఉంటది, శక్తి చేతనైనా బలము చేతనైనా కాక దేవుని ఆత్మ వలన సమస్తము సాధ్యమే. పరిశుద్ధాత్ముడు అన్నిటినీ సాధ్యము చేయగలిగిన దేవుడు. ఆయనను ఇప్పుడే మీ హృదయంలోకి ఆహ్వానించండి. మీరు ఒంటరి కాదు. నిజంగా మీరు భౌతికంగా ఒంటరిగా ఉన్న పరిశుద్ధాత్ముడు మీలో ఉన్నప్పుడు మీరు పరలోకపు సన్నిధి, పరలోకం అంతా కలిసి మీతో పాటు నిలుస్తుంది. పరిశుద్ధాత్ముడు మీతో ఉంటే తండ్రి మీతో ఉంటాడు, కుమారుడు మీతో ఉంటాడు, పరలోక సైన్య సమూహాలు మీతో ఉంటాయి. మీరు ఒంటరి అయితే కాదండి. అందుకనే శిష్యులు సువార్తకు వెళ్ళేటప్పుడు యేసు ప్రభు వారితో కొన్ని మాటలు చెప్పారు. ఇదిగో మీరు సువార్తకు వెళ్తున్నారు, వెళ్ళేటప్పుడు మార్గ మధ్యలో కొన్ని కొన్ని ప్రతికూలతలు ఎదురవుతాయి. అయితే మిమ్మల్ని తీసుకెళ్లి చెరసాల్లో వేయిస్తారు, అధికారులు ఎదుట నిలవబెడతారు. అప్పుడు ఏం చెప్పాలా ఏం చెప్పాలా అని మీరు ఒకవేళ తర్జన భర్జన పడుతుంటే కలవరపడమాకండి. ఎందుకంటే ఆ సమయంలో మాట్లాడేది మీరు కాదు. లూకా సువార్త 12వ అధ్యాయము 12వ వచనంలో ఉన్నది ఈ మాట. మీరేమి చెప్పవలసినది పరిశుద్ధాత్మ ఆ గడియలోనే మీకు నేర్పును. పరిశుద్ధాత్ముడు నేర్పించేవాడు. మిమ్మల్ని ప్రశ్నించే వారికి ఏ కారణం చేతనైనా, మీ కుటుంబ విషయాలు కానివ్వండి, సేవా విషయం కానివ్వండి, ఇంకోటి ఇంకోటి కానివ్వండి, మీకు ఎదురయ్యే ప్రతి ప్రశ్నలో పరిశుద్ధాత్ముడు తోడుగా ఉంటాడు. మీకు నేర్పిస్తాడు, ఎలా మాట్లాడాలో నేర్పిస్తాడు. మీలోనే ఉంటాడు, కానీ మాట్లాడేది మీరే అయినా కానీ మాట్లాడించేది పరిశుద్ధాత్ముడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ మీద ఆధారపడండి. ఆయన ఒక శక్తి మాత్రమే కాదు, ఆయన ఒక వ్యక్తిగా మీలో, ఆయనకు మీరే ఒక వ్యక్తిగా, ఆయన మీలో నివాసం చేస్తూ మన యొక్క శరీరాన్ని ఆయన చేతిలోకి తీసుకొని ఆయనే నడుస్తాడు. ఇక నడిచేది మనం కాదు, ఆయనే నడుస్తాడు. హల్లెలూయా. కనుక పరిశుద్ధాత్ముడు మీ జీవితంలో ఏ దుఃఖమున తొలగించి ఇక నేను అనాథని కాదు అనే విధంగా మిమ్మల్ని నడిపించబోతున్నాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి గొప్ప ఆదరణ కలుగును గాక. నేను అనాథను, నాకెవరు లేరు అనే అలాంటి మాటలు ఇక రాకుండా మీరు నడిపిస్తున్నందుకు స్తోత్రం. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.